గద్దర్కి పేరు మీద అవార్డులు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయించడం జరిగింది. కొంతమంది విమర్శిస్తున్నారు, ఈ సినిమాకు గద్దర్కు సంబంధం లేదు కదా అని. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మాట పాట ద్వారా ఈ సమాజాన్ని కింది స్థాయి వరకు తెలంగాణ ఏ విధంగా వస్తే మనకు ఈ నీళ్లు నిధులు నియామకాలు వస్తాయని చెప్పేసి తన పాట ద్వారా స్పష్టంగా గద్దరన్న ఆ రోజు జెండా బట్టి గొంగడి నెత్తినేసుకొని ఈ సమాజంలో పాట ద్వారా అందరినీ ఒక ఏకతాటిపైకి తీసుకురావడానికి చాలా కింది స్థాయి వరకు పనిచేసినటువంటి వ్యక్తి, నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి గద్దరన్న. దాని పాట ద్వారానే తెలంగాణ వచ్చిందని చెప్పేసి చెప్పటానికి అన్ని యూట్యూబ్ ఛానళ్ళలో ఈ రోజు మీడియాలో చూస్తా ఉన్నారు సమాజం.
అంటే ఇప్పుడు వాళ్ళు అనడం ఏమైతుందనంటే, ఇప్పుడు మొన్న విషయంలో కూడా బండి సంజయ్ ఏమన్నాడంటే, ఆయన పద్మశ్రీ ఇవ్వ ఎందుకు ఇవ్వాలి, ఆయన నక్సలైట్ గా అన్నట్టు మాట్లాడడం జరిగింది.
అదే వ్యక్తిగతంగా మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో అప్పుడున్నటువంటి జెండాలు పక్కన పెట్టేసి ఒక ఒకే ఎజెండా తెలంగాణ రావడమా నేను సావడమా అని చెప్పేసి ఆ రోజు ఏదైతే KCR కోసం తన వెనకంటూ ఉంటే ఈ రోజు తెలంగాణ ఉద్యమంలో నడిపించినటువంటి వ్యక్తి గద్దరన్న కాబట్టి ఈ అవార్డులు ఇవ్వడంలో ఆ నేనైతే చూస్తా ఉన్నా ఏంటంటే కులాలు చూస్తున్నారు తప్పితే ఈ మానవతావాదం అనేది చూస్తలేరు అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నాను.